చేసిన తప్పులన్నీ చేసేస్తారు, అధికారం ఉంది కదా అని అవినీతి కార్యక్రమాలకి పాల్పడతారు. అధికారం పోంగానే అవన్నీ బయటకు వస్తే కక్ష సాధింపు చర్యలు అంటారు. ఇది ఒక రకం. అండ్ అధికారంలో ఉండి ఉండినప్పుడే అవినీతి కార్యక్రమాలు బయటపడ్డాయంటే ఇంకెంత బలంగా ఆధారాలు ఉండుంటాయి. జార్ఖండ్ ముఖ్యమంత్రి శంభు సోరెన్ కానీ, ఢిల్లీ ముఖ్యమంత్రి అరవింద్ కేజ్రీవాల్ కానీ అధికారంలో ఉండే కదా వాళ్ళ లొసుగులు బయటపడి ఈరోజు జైల్లో ఉన్నారు. వీటిని కూడా విపక్ష పార్టీలు వెనకేసుకు వస్తున్నాయి. I mean వాళ్ళని ప్రొటెక్ట్ చేస్తూ బీజేపీ దర్యాప్తు సంస్థల్ని తమ గుప్పిట్లో పెట్టుకొని ఆడుతున్న ఆటగా, రాజకీయ కక్ష సాధింపు చర్యగా అభివర్ణిస్తూ ఉన్నాయి. ఇదంతా కూడా దౌర్భాగ్యకరమైనటువంటి వ్యవహారం. అంటే తీరు మారాలి, మారుతుందన్న ఆశ అయితే లేదు. అయితే ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే, దేశ రాజధానికి హర్యానా ప్రభుత్వం నీటిని విడుదల చేయాలని కోరుతూ మహానటి అతిషి గారు ఆమరణ నిరాహార దీక్ష చేశారు. పొద్దున కనిపిస్తారు, మధ్యాహ్నం మాయమైపోతారు, సాయంత్రం కనిపిస్తారు, నైట్ మాయమైపోతారు. సో ఇది అతిషి చేసినటువంటి ఆమరణ నిరాహార దీక్ష. సో పక్క ప్లాన్డ్గా ఆవిడ సమస్యలు పడిపోయారు. సమస్యలు పడిపోయిన తర్వాత తీవ్ర అనారోగ్యానికి గురయ్యారు అని ప్రకటన చేసుకున్నారు డాక్టర్ల సమక్షంలో. ఆ తర్వాత హాస్పిటల్లో అడ్మిట్ అయ్యారు. సో ఇప్పుడు ఈ మేడం గారు హాస్పిటల్లో అడ్మిట్ అవ్వగానే సదరు సమాజ్వాదీ పార్టీ హెడ్ Alhilesh Yadav పరామర్శించడానికి వెళ్ళారు. ఆయన వెళ్తూ ఏం మాట్లాడారో ఒకసారి చూద్దాం. బీజేపీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పటి నుంచి ముఖ్యమంత్రులకు సమస్యలు పెరిగాయి. ఢిల్లీ ప్రభుత్వంపై కేంద్రం చాలా వివక్ష చూపింది. అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసి ఆరోగ్యం, విద్యా సౌకర్యాలను మెరుగుపరిచేందుకు కృషి చేశారు. అయితే కేంద్ర ప్రభుత్వం మాత్రం అడ్డంకులు సృష్టించింది. ఒకవేళ అఖిలేష్ యాదవ్ చేసిన ఈ వ్యాఖ్యలే నిజమైతే మొన్న జరిగిన పార్లమెంట్ ఎన్నికల్లో ఢిల్లీలో జీరో ఎందుకు వస్తాయి సీట్స్? అంతే కదా. సో ఇది ఇతను ఒక క్లాసిక్ పప్పు అనమాట. బీజేపీకి ముప్పు కలిగించే వారిని సిబిఐ కేసులో ఇరికిస్తారు. కేజ్రీవాల్ను బయటకు రాకుండా చూడడానికి సిబిఐని ఉపయోగించుకుంటారు. దర్యాప్తు సంస్థలను కేంద్రం దుర్వినియోగం చేస్తోంది. అతిషి ధైర్యవంతురాలు, ప్రజల కోసం ఎలా పోరాడాలో ఆమెకు తెలుసు. ఢిల్లీ ప్రజల సమస్యల పరిష్కారం కోసం అతిషి పోరాడుతున్నారు. ఇది అఖిలేష్ మీడియా సమావేశంలో చెప్పినటువంటి మాటలు.